ఇంటింటా ఇన్నోవేషన్ గోడపత్రికను ఆవిష్కరించిన జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి. గ్రామీణ ప్రాంత ఆవిష్కర్తలకు సాధికారత కల్పించడంలో భాగంగా తెలంగాణ రాష్ట్ర ఇన్నోవేషన్ సెల్ ఆధ్వర్యంలో రూపొందించిన ఇంటింటా ఇన్నోవేషన్ గోడపత్రికను జిల్లా కలెక్టర్ సి నారాయణ రెడ్డి నేడు జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ, గ్రామీణ ప్రాంతాల్లో నూతన ఆవిష్కరణలను ప్రోత్సహించాలన్న ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్ర ఇన్నోవేషన్ సెల్ ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా నూతన ఆవిష్కరణల దరఖాస్తులను ఆహ్వానిస్తున్నట్టు తెలిపారు. ఇందులో భాగంగా ఆవిష్కర్తలు ఆగస్టు 3లోగా నూతన ఆవిష్కరణలను సంబంధించిన చిత్రాలు, వీడియోలను 9100678543 నెంబర్కు వాట్సాప్ ద్వారా పంపించాలని కోరారు. ఆవిష్కర్త పేరు, వయస్సు, ఫోటో, వృత్తి, గ్రామము, మండలం, జిల్లా, ఆవిష్కరణ పేరు, ఆవిష్కరణకు సంబంధించిన వివరణ 100 పదాల్లో రాసి పంపించాలని, అలాగే ఆవిష్కరణకు సంబంధించిన నాలుగు ఫోటోలను, 2 నిమిషాల వీడియోను పైన పేర్కొన్న సెల్ ఫోన్ నెంబర్కు స్కాన్ చేసి అప్లై చేయాలని వెల్లడించారు. స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ టి పూర్ణచంద్ర, అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, జిల్లా రెవెన్యూ అధికారి D Rajyalakshmi, special collector Nataraj, DPO Murali, ఇంటింటా ఇన్నోవేషన్ నల్గొండ జిల్లా కోఆర్డినేటర్ మాలోతు అఖిల్ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.